నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Rashtriya Swayam Sevak Sangh, Bharatiya communist party రెండు నెలల తేడాతో పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఒకేసారి ప్రారంభమయ్యాయి. ఒకటి సాంస్కృతిక స్వచ్ఛంద సేవా సంస్థ, రెండవది రాజకీయ పార్టీ. ఆ రెండు ఈ సంవత్సరం శత సంవత్సరాలు పూర్తి చేసుకున్న వేళ వారెక్కడా మనమెక్కడా అనే మాట వామపక్ష భావజాలం వారి నోటి వెంట వినిపిస్తోంది. ఈ మాటను విజయవాడ నగరంలో సిద్ధార్థ కాలేజ్ ఆడిటోరియంలో విప్లవ రచయితల సంఘం ఇరవై తొమ్మిదవ మహాసభలోనూ వినిపించింది. రాజ్యాంగం మీద, ప్రజాస్వామ్యం మీద విశ్వాసం లేక విప్లవ మార్గమే సరైనదని, ఆయుధ పోరాటాలే ప్రజా సమస్యలకు పరిష్కారమని నినదించే వారంతా ఆ వేదిక మీద ఉన్నారు. చాలా మంది ప్రసంగించారు, కానీ అందులో ఎక్కడా రాజ్యాంగబద్ధ పోరాటం చేద్దామన్న మాట లేదు. విరసం అనే మాట కొత్తదేమి కాదు. నాటికి నేటికి వచ్చిన మార్పు, పడికట్టు పదాలు కొత్తవి వినిపించడమే. నాడు కాంగ్రెస్ తిట్టిన నోర్లు నేడు బీజేపీని తిట్టాయి. నాడు ఇందిరమ్మను ఫాసిస్ట్ అన్న గొంతుకలు నేడు మోదీని అంటున్నాయి. అవన్నీ పక్కన పెడితే కొందరు యువ నాయకులు చేసిన ప్రసంగాలు కొన్ని వారిలో ఆలోచనల్ని రేకెత్తించాయి. రాంకీ అనే యువకుడు ఈ మధ్య జరిగిన సమావేశాల్లో మనము వారు పంతొమ్మిది వందల ఇరవై ఐదులోనే ప్రారంభమయ్యాం, కానీ ఇప్పుడు వారెక్కడున్నారు, మనమెక్కడ ఉన్నామనే ప్రశ్న వేశాడు. అది కమ్యూనిస్ట్ RSS ని పోల్చివేసిన ప్రశ్నే. ఆయన వేసిన మరో ప్రశ్న, మన భావజాలంతో మన ఇండ్లలోని వారిని ప్రభావితం చేయలేకపోతున్నా. అయోధ్యలో రామమందిర ప్రతిష్ఠ వేళ ఇంటింటా దీపాలు వెలిగించమని RSS పిలుపునిస్తే నా ఇంట్లోనూ వెలిగించారని చెప్పాడు రాంకీ. వెలిగించవద్దు అంటే దీపాలు వెలిగిస్తే తప్పేంటి? రోజు వెలిగిస్తూనే ఉన్నాం కదా, ఈ రోజు కొంచెం ఎక్కువ దీపాలు వెలిగిస్తాం అంతే కదా అని వాళ్ళ ఇంట్లోని ఆడవాళ్ళ నుంచి రివర్స్ కౌంటర్ వచ్చింది. మన దగ్గర సమాధానం ఉందా అన్నది అక్కడికి వచ్చిన వారిని ప్రశ్నించాడు. తమ సాటి సభ్యులు లేవనెత్తిన ప్రశ్న మీద ఆ సంస్థలో చర్చ జరిగిందని అనుకోలేం. పడికట్టు నినాదాలైన కార్పొరేట్ హిందుత్వ ఫాసిజాన్ని ఓడిద్దాం, ఆదివాసులపై హిందుత్వ ఫాసిస్టుల వైమానిక దాడులను ఖండిద్దాం అనేవి మాత్రం ఎప్పటిలాగానే వినిపించారు. ఆ వేదిక మీద నర్మదా అనే ఆమె విప్లవోద్యమంలో మహిళలను ఎలా ఉపయోగించుకుంటుంది ఎత్తి చూపింది. మహిళలను అవమానపరుస్తున్నారు, మహిళలను ముందు నిలబెట్టి తమ రక్షణకు వినియోగించుకుంటున్నారని ఆరోపించినా ఆమె ప్రసంగాన్ని మధ్యలో ఆపించారే గాని అటువంటిదేమీ జరగడం లేదని ఎవరూ అనలేదు. కమ్యూనిస్ట్ పార్టీ పిడివాదం తమ తప్పులను అంగీకరించలేని స్థితికి చేర్చింది. ఎర్ర జెండా ముఖ్య తప్పిదాలు అంటూ చరిత్రకారుడు రామచంద్ర గుహ the telegraph దినపత్రికలో ఒక వ్యాసం రాశారు. అందులో ఆయన కేవలం ఆరు ముఖ్య తప్పిదాల గురించే ప్రస్తావించినప్పటికీ అటువంటి తప్పులు అనేకం చేసినందునే ఎర్ర జెండాకి ఆదరణ తగ్గింది. ఒకప్పుడు కార్మిక రంగాన్ని, విద్యార్థి రాజకీయాలను ఏలిన కమ్యూనిస్టులు ఇప్పుడు ఎక్కడా? RSS స్థాపించిన కార్మిక సంఘం భారతీయ మజ్దూర్ సంఘ్ ఇప్పుడు దేశంలో నెంబర్ వన్.
ఒక్కొక్క విశ్వవిద్యాలయ ఎన్నికలను వరుసగా అఖిల భారత విద్యార్థి పరిషత్ గెలుస్తున్న వార్తలు వింటున్నా. చారిత్రక అంశాలు, మేధో మదనాలలో ఒకనాడు తిరుగులేని ఆధిపత్యం ప్రదర్శించిన వామపక్షవాదులు నేడు వెనుకంజ వేయక తప్పలేదు. RSS పునాది మీద పుట్టిన బీజేపీ రాజకీయం విజయవంతం తర్వాత మిగిలిన విజయాలు వస్తున్నాయని కమ్యూనిస్టులు సర్ది చెప్పుకోవడం సరికాదు. అన్ని రంగాలలో RSS కమ్ముకొని వచ్చినందున బీజేపీకి రాజకీయ విజయం సాధ్యమైంది. ఒక వారపత్రికలో చివరి రోజుల్లో శీర్షిక కోసం ప్రముఖుల వారసుల్ని ఓ సీనియర్ జర్నలిస్ట్ ఇంటర్వ్యూ చేశారు. చండ్ర రాజేశ్వరరావు కుమారుడు ఆజాద్ని విజయవాడలోని వారి ఇంట్లో ఆ జర్నలిస్ట్ కలిశాడు. తన తల్లిదండ్రులు ఇరువురు చివరి రోజుల్లో ముక్తాం భవన్ హైదరాబాద్లో గడిపారని చెప్తూ ఆ రోజుల్లో ఆయన రాసిన పుస్తకం అంటూ ఒక చిన్న నోట్బుక్ చూపించారట. అందులోని కొన్ని మాటలు కమ్యూనిస్టులకు చేరాయో లేదో తెలియదు, కానీ అవి వారికి తెలియాలి. అందులో ఒక వ్యాఖ్యం, ఈ దేశ ప్రజలు ఎక్కువ మంది విశ్వసించే విషయాల్ని మనం కాదన్నా, అందుకే ప్రజలు మనల్ని కాదన్నారని ఉంది. ఆ విషయం మీద రాజేశ్వరరావు కుమారుణ్ణి వివరణ అడిగినప్పుడు కమ్యూనిస్టులు అనవసరంగా మతం కాదన్నారు, సంస్కృత భాషను వద్దన్నారు, వివేకానందుణ్ణి చివరికి నేతాజీ సుభాష్ చంద్రబోస్ని తప్పుగా అర్థం చేసుకున్నారని ఆయన చివరి రోజుల్లో తలుచుకున్నారని చెప్పారు. వారెక్కడా మనమెక్కడా అనే ప్రశ్నకు చండ్రా రాజేశ్వరరావు ఎంతో ముందుగానే సమాధానం రాసి ఉంచారు. కమ్యూనిస్టుల బలహీనత రోగానికి కారణాలు తెలిసాయి, కానీ వాటికి తగిన ఔషధం అందుకునే ధైర్యం ఉందా? ఆ పార్టీ పుట్టినప్పటి నుంచి ప్రతి దశాబ్దంలో ఒక పెద్ద తప్పు నిర్ణయం చేసుకుంటూ చీలికలు పేలికలుగా జెండాను చించుకుని భుజాన మోస్తూ ఇంకా మమ్మల్ని ఆదరించండి అంటే ఎవరు ఆదరిస్తారు? మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నా, R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్నిచ్చి నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి మాకు కొత్త ఉత్సాహాన్ని అందిస్తోంది. So please subscribe. అలాగే కంటెంట్ ప్రతి దాన్ని కూడా లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ప్లీజ్ ఆర్థికంగా R voice అయితే ఇబ్బందుల్లో ఉన్న మాట వాస్తవం. అందుకే కొంత వీడియోస్ లేట్ అవుతున్నాయి, కొంత కంగారులో కూడా ఉన్నాము. సో ప్లీజ్ ఆర్థికంగా మీరిచ్చే సపోర్ట్ మాత్రమే ఈ ఛానల్ని నడిపిస్తుంది, నడిపించగలదు. సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.